Hi viewers, welcome to Market Maddy. రేపటి నుంచి మనకు ఫ్రెష్ వీక్ స్టార్ట్ అవుతుంది. NIFTY, BANKNIFTY ఎలా ఉందో ఒకసారి మనం చెక్ చేసుకుందాం ఈ వీడియోలో. దానికన్నా ముందు ఫ్రైడే రోజు NIFTY బాగా పడింది, కానీ BANKNIFTY అసలు పడలేదు. అది మీరు అందరూ చూశారు ఆల్రెడీ. ఫ్రైడే రోజు నైట్ కూడా డౌ బాగా పడింది, ప్లస్ అంతకుముందు రోజు కూడా బాగా పడింది. అంటే 2 days almost nearly around 1100 1200 points వరకు పడింది డౌ. S&P 500, Nasdaq కూడా అకార్డింగ్లీ పడ్డాయి. జపనీస్ మార్కెట్స్ కూడా ఒక 6% వరకు పడింది. పడ్డగానే ఇంకా 2 days fall in markets, అంటే US markets, European markets and Japanese markets. వాటి వల్ల almost every media channel and YouTube channel ఇక మార్కెట్స్ ఇంతేనా, ఇక కుప్పకూలాల్సిందేనా అని RECESSION స్లోగన్ అందుకున్నాయి. ఇది రెగ్యులర్గా జరుగుతూ వస్తున్నది. ఎందుకంటే ఒక 4 రోజులు మార్కెట్ పడంగానే RECESSION అంటూ పట్టుకుని వస్తారు. ఇది సేమ్ ఒక 1.5 year back కూడా ఇలానే జరిగింది. 1.5 కూడా బ్యాక్ కూడా ఇలానే జరిగింది. ఇలానే జరిగి అప్పుడు కూడా సేమ్ ఇదే యూట్యూబ్ ఛానల్స్, ఇదే సెటప్, ఇదే డెసిషన్. అప్పుడు వేరే ఇష్యూ మీద, రెసెషన్స్ మీద అవి చాలా పెద్ద ఇష్యూస్ జరిగిపోయి పెద్ద పెద్ద కంటిన్యూస్గా పెడుతూ వస్తున్నారు ఛానల్స్. అంత అబ్నార్మల్ కండిషన్లో కూడా అందరు అగెనెస్ట్ ఉన్నప్పుడు కూడా ఒకటే ఒక ఛానల్, మా ఛానల్ ట్రెండ్ అనాలిసిస్ బేస్ చేసుకొని up trend for US markets is over, bounce is going to happen అని చెప్పి చెప్పాము మేము. మేము చెప్పిన తర్వాత డౌ 2000 పాయింట్లు పెరిగిపోయింది. అసలు RECESSION అంటే ఏంటి, దానికి ఎందుకు వస్తుంది, ఇవన్నీ ఆలోచించాలి కదా. ఒక్కసారి మనం అసలు డౌ, నాస్డాక్ వీటిలో ఏం జరిగింది అనేది మనం జస్ట్ మనం నిన్న మొన్న ఏం జరిగింది అంటే ఫ్రైడే, థర్స్డే రోజు అది బాగా పడ్డాయి. It's a fact, పడ్డాయి. అది జస్ట్ లైక్ that పడలేదు కదా. ఒక 2 రోజులు పడంగానే మార్కెట్స్ RECESSION అంటే ఎట్లా? రెసెషన్కి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. Recession is different and market movement is different. Market పడిపోగానే RECESSION అని చెప్పని ఆ స్లోగన్ అందుకునేదను కంటిన్యూస్గా దాని మీద వీడియోస్ పెట్టి జనాలను టెన్షన్ పెట్టి ఇది ఏం perversion? This is main, I just want to tell. See, ఇంకొక ఇష్యూ ఏంటంటే, పోనీ డౌ గురించి పోనీ మీకు వీళ్ళు ఎవరైతే వీడియోస్ పెడుతున్నారో, మీడియాలో డిస్కస్ చేస్తున్నారు కదా, వాళ్ళందరికీ మీడియా అంటే వాళ్ళకి తరు వాళ్ళు ఏం లేదంటే they want blast news as much as వాళ్ళ టీఆర్పీ కోసం వాళ్ళు ఇంట్రెస్టింగ్గా ఏవో న్యూస్ పెడుతూ ఉంటారు. వాళ్ళకు ఓన్లీ వ్యూయర్స్ కావాలి, కంటిన్యూస్గా వాళ్ళు ఏవో న్యూస్ అంతా పెడుతూ ఉంటారు, ఇన్స్టెంట్గా పెడుతూ ఉంటారు. వాళ్ళకి వచ్చింది. మనకు మినిమం బేసికలీ టెక్నికల్ అనాలిసిస్ అంటూ క్లెయిమ్ చేసే ఎవరైనా సరే వాళ్ళకి మినిమం కనీసం ఐడియా ఉండాలి కదా. అసలు డవ్ ఏంటి, అది ఎక్కడి నుంచి మొదలైంది, దానికి అప్ ట్రెండ్, అది ఏమవుతున్నది, దాంట్లో నాస్డాక్ ఏమవుతున్నది, S&P 500 ఏమవుతున్నది, పోనీ అంత పడ్డ 6% పడ్డ నికాయ్ కండిషన్ ఏంటి అనేది చెక్ చేసుకోవాలి కదా, అనుకోవాలి కదా మినిమం. అంటే ఈ కంటిన్యూస్గా ఈ RECESSION అవి ఇవి అని ఈ టైప్ ఆఫ్ వీడియోస్ పెడితే ఏమనుకుంటారు ఇన్వెస్టర్స్ అందరూ, ఇది ఎక్కడ గోలరా బాబు అనుకుంటారు. ఎందుకంటే కరెక్ట్గా 20 రోజుల ముందు, కరెక్ట్గా 20 జూలై మిడిల్లో US markets they touch all time high.
అంటే ఆల్ టైమ్ హై టచ్ అయినవి అట్నే వెళ్ళిపోతూ ఉంటాయి పైకి, కిందకి రావా? ప్రాఫిట్ బుక్ చేసుకోరా? ఆల్ టైమ్ హై టచ్ అయిన దాని నుంచి తీసుకొని వేరే చోట ఇన్వెస్ట్ చేస్తారు కదా. ఎవరైతే ఇన్వెస్టర్స్ డబ్బు పెట్టుంటారో వాళ్ళు అక్కడి నుంచి తీసుకొని కొంచెం అమ్ముకునే వేరే చోట ఎక్కడైతే చీప్గా దొరుకుతాయో అక్కడ పెడతారు కదా. ప్రాసెస్ ఆఫ్ ప్రాఫిట్ బుకింగ్ ఉంటుంది కదా. ప్రాసెస్ ఆఫ్ ప్రాఫిట్ బుకింగ్ లేకుండా కంటిన్యూస్గా పెరిగిపోతూ ఉంటుంది మార్కెట్, లేదు కదా. సో దీనికి యాక్చువల్లీ ఏంటంటే మెయిన్ ఇక్కడ మార్కెట్స్ పడేదానికి మనకి ఆ యూఎస్ఏలో వచ్చే unemployment data, jobless claim data, అక్కడ అసలు వాటికి సంబంధమే లేదు మార్కెట్ మూమెంట్కి దానికి. అసలు there is no interlinked market is. ఎందుకంటే ఎన్నోసార్లు డేటా అగెనెస్ట్కి వచ్చినా డౌ అండ్ నాస్డాక్ బ్లాస్ట్ అయిపోయిన రోజులు ఉన్నాయి. So they go by some trend. అసలు ఎక్కడి నుంచి ఒక చోట నుంచి ఆ ట్రెండ్ మొదలవుతుంది, అక్కడి నుంచి కంటిన్యూస్గా వెళ్తూ వస్తుంటుంది, తర్వాత రివర్స్ తీసుకుంటుంది. అది తెలియకుండా మనకి కంటిన్యూస్గా మార్కెట్ పడిపోతున్నది, ఏమైపోతుందో అని చెప్పని ఈ టైప్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇది మొదటిసారి కాదు, మీరు కరెక్ట్గా ఒక 1.5 ఇయర్ బ్యాక్ చూడండి, మీరు మీకు క్లియర్గా అర్థమవుతుంటుంది. అప్పుడు వచ్చినప్పుడు అప్పుడు RECESSION అని చెప్పని, జాబ్లెస్ డేటా అని చెప్పని, ఆ డిఫరెంట్ టైప్ ఆఫ్ సేమ్ ఇప్పుడు ఏం చెప్తున్నారు 2008 రిపీట్ అవుతున్నది అని చెప్పని ఇదే టైప్ ఆఫ్ డేటా చెప్పి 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 అప్పుడు ఫుల్ కంటిన్యూస్గా వీడియోస్ పెట్టేశారు. ఆ టైంలో మేము పెట్టిన వీడియో ఉంటుంది, మీరు కావాలంటే చెక్ చేసుకోండి. నేను మీకు లింక్ కూడా ఇస్తాను కింద కావాలంటే, you just check. That is in 2022 October నవంబర్లో ఆ టైంలో సమ్వేర్ ఎండింగ్లో 2022 ఎండింగ్లో ఆ టైంలో ఇది జరిగింది. ఇది అప్పుడు సేమ్ ఇలానే చెప్తూ వస్తున్నారు, కొలాప్స్ అయిపోతున్నది మార్కెట్స్ అది ఇది అని చెప్పని. సో యాక్చువల్లీ మార్కెట్స్ అంత ఈజీగా జస్ట్ లైక్ that collapse కావు. ఎందుకంటే ఆల్రెడీ ఒక ట్రెండ్ అంటూ ఒక మొదలైన తర్వాత ఆల్ టైమ్ హై రీచ్ అయిపోయింది డౌ, నాస్డాక్ అండ్ S&P 500. అది రీచ్ అయిన తర్వాత కొంచెం అయితే కిందకు వస్తాయి కదా, ఆ ప్రాసెస్లో ఉంది ఇప్పుడు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి జస్ట్ ఒకసారి చెక్ చేసుకుందాం, అసలు ఈ డౌ ఏంది, దాని S&P 500 ఏంది, నాస్డాక్ ఏంది, నిక్కై ఏంది, ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఈ DOWJONES ఏంది, దీనికి అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది మీకు 38,320 దగ్గర నుంచి దానికి అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది. అది పైకి వెళ్ళింది 41,736 వరకు వెళ్ళింది. ఇప్పుడు 18th July 2024 మొన్న ఒక 20 రోజుల ముందు వెళ్ళింది. 20 రోజుల ముందు వెళ్ళి 20 రోజుల ముందు ఆల్ టైమ్ హై టచ్ అయిన డౌ దాని టీసీఆర్ వచ్చేది 39,618. 39,618 is Dow TCR. ఇప్పుడు దానికన్నా పైన ఉంది. సో రేపు అది బ్రేక్ అయితేనే ఫర్దర్ కిందకి వెళ్తుంది, లేదంటే కిందకి వెళ్ళదు డౌ. ఇప్పుడు నాస్డాక్ తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అంటే ఫస్ట్ S&P 500 తీసుకుందాం. S&P 500 up trend start అయింది 5060 దగ్గర నుంచి దానికి అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది. అది షూటప్ అయింది 5669 ఆల్ టైమ్ హై టచ్ అయింది 16th July 2024, 20 రోజుల ముందు టచ్ అయింది.
ఆ 20 రోజుల ముందు టచ్ అయిన S&P 500 కానీ నాస్డాక్ కానీ, ఇవి S&P 500 TCR వచ్చి 5314, నాస్డాక్ TCR వచ్చి 16640, 16640, అది దాని పైన ఉంది. సో రేపు మార్నింగ్ రేపు ఎలా మార్కెట్స్ ఉంటాయో మనం చెప్పలేము, ఎందుకంటే TCR పైన ఉన్నాయి మూడు. So whether they are going to shoot up or they are going to manage or ఆ లెవెల్స్ ఏవైతే నేను TCR అని ఇస్తున్నానో అవి బ్రేక్ అయితేనే US markets పడతాయి, లేదంటే పడవు. ఇది మెయిన్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఆల్ టైమ్ హై టచ్ అయింది. ఒక 20 రోజుల ముందు అన్ని S&P 500, Nasdaq, Dow all time touch అయ్యి 20 రోజులు RECESSION వచ్చేస్తుందా? ఒక సెకండ్ ఆలోచించండి. దట్ ఇక అనదర్ 3-4 మంత్స్లో అక్కడ ఎలక్షన్స్ ఉన్నాయి. ఎలక్షన్స్ ఉన్నప్పుడు ముందు కంట్రీ రెసెషన్లోకి వెళ్ళిపోయింది అంటూ ఇంత హంగామా చేస్తారా ఎవరైనా? You just think. Market పడుతుంది కదా, నిన్న మొన్న పడింది కదండి, అదైతే ఆల్ టైమ్ హై టచ్ అయింది, మార్కెట్స్ పడవా? మనమే పడాయి కదా, అలానే పడతాయి. అలానే జాపనీస్ మార్కెట్స్లో వాళ్ళకి వాళ్ళ ఓన్ ఇంటర్నల్గా ఏవో ఉంటాయి మ్యాటర్స్. జాపనీస్ మార్కెట్ మరి అది కూడా చూసుకుందాం. దానికి అప్ ట్రెండ్ మొదలైంది 39,000 దగ్గర నుంచి మొదలైంది. అది ఆల్ టైమ్ హై టచ్ అయింది 42,426 నిక్కై టచ్ అయింది ఆన్ 11th July 2024 touch అయింది, 25 days before. అది ఓన్లీ పడ్డం మొదలుపెట్టింది, ఒక 2-3 డేస్ నుంచి పడ్డం మొదలుపెట్టింది. మొన్న బాగా పడింది, 6% పడింది. వాళ్ళు ఏదో వడ్డీ రేట్లకు సంబంధించిన ఇష్యూస్ ఏమన్నాయి కాబట్టి పడింది. సో ఇవి యాక్చువల్లీ ఎక్కడ మొదలైంది ట్రెండ్, ఎంతవరకు పైకి వెళ్ళింది ట్రెండ్, ఇవేం అర్థం చేసుకోకుండా మొత్తం వరల్డ్ మార్కెట్స్ అయిపోయినాయి, RECESSION వచ్చేసింది అని చెప్పినందుకు ఏవో వీడియోస్ పెట్టేస్తుంటే వాళ్ళని ఏమనాలి? వాళ్ళని we have only pity them. ఎందుకంటే టీవీ ఛానల్స్ చూస్తారు, ప్లస్ గూగుల్లో ఉన్న ఆర్టికల్స్ చూస్తారు, వాటన్నింటినీ కలిపేసేది వీళ్ళు ఓన్ బ్రెయిన్ అప్లై చేసి మీకు చెప్పేస్తూ ఉంటారు. So remember one thing, the data points for anything. మీరు ఏదైనా సరే ఒక డేటాను అనాలిసిస్ చేయాలంటే దానికి ఒక క్రూషియల్ డేటా అంటూ ఒకటి ఉంటుంది, వాటిని బేస్ చేసుకుని మీరు అనాలిసిస్ చేసుకోవాల్సి వస్తుంది. కానీ జస్ట్ లైక్ that TV ఛానల్స్లో చెప్పిందంతా మార్కెట్లో జరిగిపోతే ఇక మార్కెట్ ఎందుకు? Market is supreme. మార్కెట్లో జరిగింది టీవీలో చెప్తారు అంతే, టీవీ వాళ్ళు చెప్పింది మార్కెట్లో చెప్పరు, మార్కెట్ చేయదు. నేను చెప్పే లాంగ్వేజ్ మీకు అంటే సింపుల్గా చెప్పేదని ట్రై చేస్తున్నాను, because market will in its own style. అందరు పడుతుంది అన్నప్పుడు మార్కెట్ పెరుగుతుంది, అందరు పడుతుంది పెరుగుతుంది బాగా అనుకున్నప్పుడు మార్కెట్ పడుతుంది. This is happening and this will happen. ఇది జస్ట్ అర్థం చేసుకుంటే చాలు. ఇప్పుడు మన మార్కెట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకుందాం. సో అందుకని ఈ RECESSION ఇటువంటి టాపిక్స్ అటువంటివన్నీ పట్టించుకోకండి. జాపనీస్ మార్కెట్స్ కానీ, నాస్డాక్ కానీ, S&P 500 కానీ, డౌ కానీ పట్టించుకోకండి. ఎందుకంటే ఒకవేళ రేపు మార్నింగ్ పడ్డా that is not a matter to worry. అంత మన మార్కెట్స్ పడాలంటే నేను ఒక వారం రోజుల నుంచి చెప్తూ వస్తున్నాను మీకు, 24,870 బ్రేక్ అయితే అప్ ట్రెండ్ ఆగిపోతుంది అని.
870 బ్రేక్ అయితే ఎక్కడికి రావాలి? అది 24,382కు రావాలి. సో రేపు మార్నింగ్ మీకు అక్కడికి వచ్చినా కంగారు పడాల్సింది ఏమీ లేదు, ఎందుకంటే అది బాగా స్ట్రాంగ్ అప్ ట్రెండ్లో ఉంది. రివర్స్ 870 బ్రేక్ అయితే 24,382కు రావాలి. అది నేను కింద నుంచి పైకి వెళ్తున్నప్పుడు కూడా చెప్పాను మీకు, చాలా నా వీడియోస్ చూసుకోండి. 24,382 క్రాస్ అవుతున్నది అండ్ 24,870కి వెళ్తుంది అని చెప్పి చాలాసార్లు నా వీడియోస్ ఉంటాయి, you can check. కానీ ఇప్పుడు రివర్స్ వస్తున్నది పైనుంచి. ఒకవేళ రేపు మార్నింగ్ కానీ ఓపెన్ అయినా డౌన్ 24,382 దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంటుందేమో. దానికి మనం కంగారు పడ్డం ఎందుకు? So it's not a matter. అంత కంగారు పడి అంత భయంకరంగా పెట్టే వీళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళకి పూర్తిగా ఏది ఐడియా లేదు. They have no idea of what is the data point and what is actually A data consider చేయాలి, ఏవి కన్సిడర్ చేయకూడదు. కనీసం హిస్టారికల్ డేటా చూడాలి అనే కనీస కామన్ సెన్స్ లేదు. అరే మన గత నెల రోజులు ఏం జరిగింది డౌలో, యూఎస్ మార్కెట్స్లో, గత జపనీస్ మార్కెట్స్లో నెల రోజుల ముందు ఎలా ఉంది అని కానీ కనీసం చూడరు వీళ్ళు. మన దానికి వెళ్దాం. రేపు ఒకవేళ మార్కెట్స్ డౌన్ ఉన్నా కంగారు పడకండి, nothing is going to happen. నేను చెప్పిన TCR levels of Dow Jones and S&P 500 and Nasdaq వీటి మీకు పడితేనే పడ్డట్టు, బ్రేక్ అయితేనే కొంచెం కిందకి వెళ్తుంది. లేదంటే రేపు నైట్ మార్కెట్స్ US markets అప్పున్నా కంగారు పడకండి, అప్పున్నా ఆశ్చర్యపోకండి. ఎందుకంటే అప్పుడు మళ్ళీ మార్చేస్తారు, RECESSION లేదు ఏమి లేదు అని చెప్పి మళ్ళీ మొదలు పెడతారు, లేదా ఇంకోటి పట్టుకొని వస్తారు, ఇంట్రెస్ట్ రేట్ అని కహాని చెప్తుంటారు. ఎందుకంటే they have no idea of ఎలా ఈ సిక్లికల్ అనాలిసిస్ పనిచేస్తుంది, ఈ సైకిల్స్ ఎలా తిరుగుతాయి, ఈ ఇన్వెస్ట్మెంట్ సైకిల్స్ ఎలా మూవ్ అవుతుంటాయి, ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి ఎలా మనీ ఫ్లోట్ చేస్తుంటారో ఐడియా ఉంటే వాళ్ళకి మినిమం ఐడియా వస్తుంది. ఎక్కడ డౌన్ మార్కెట్స్ ఉంటాయో హై మార్కెట్స్ నుంచి తీసుకుపోయి అక్కడ పెట్టుకుంటూ ఉంటారు పెట్టుబడి. అది ఎవరైనా చేస్తారు, డబ్బులు 100 కోట్లు ఉంటే మీరైనా అదే చేస్తారు, ఎవరైనా అదే చేస్తారు. ఇప్పుడు మనం మన మార్కెట్స్ చూసుకుందాం. రేపు మన మార్కెట్స్ ఎలా ఉన్నాయనేది ఒకసారి చెక్ చేసుకుంటాం, ఎలా ఉండబోతున్నాయి అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. రేపు ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఎంత గ్యాప్ డౌన్ ఓపెన్ అయినా, ఎంత ఫ్లాట్గా ఓపెన్ అయినా, ఎంత అప్ ఓపెన్ అయినా ఫస్ట్ ఎక్కడ ఓపెన్ అవుతుంది అని మాత్రం రేపు కంపల్సరీగా నోట్ చేసుకోండి. ఓపెన్ కన్నా పైన కానీ ఉంటే మాత్రం పొరపాటున సెల్ చేయకండి. ఒక 5-10 నిమిషాలు వెయిట్ చేస్తే అది ఓపెన్ బ్రేక్ అవుతుందో లేదో చూడండి. ఓపెన్ బ్రేక్ అయితే మీరు సెల్ సైడ్ ఉండొచ్చు, కిందకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. 24,382 నేను ఆల్రెడీ లెవెల్ చెప్పినాను కదా మీకు, అక్కడి వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇక్కడ 24,701 అని నేను ఆల్రెడీ ఇక్కడ మీకు మొన్న దాంట్లో ఇచ్చున్నాను. 24,701 దాటితే మీకు 24,382కి వెళ్ళాలి. అక్కడికి వెళ్తుందేమో ఒకసారి చెక్ చేసుకుందాం. 24,446, 24,382 ఇవి NIFTY కి సంబంధించిన లెవెల్స్. బట్ మెయిన్ రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుంది, ఇదే చార్ట్ ఓపెన్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ఈ వన్ చార్ట్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని ఓపెన్ అవ్వగానే లెవెల్స్ ఫామ్ అవుతాయి కదా. ఓపెన్ పైన కానీ ఉంటే మీరు హ్యాపీగా బై సైడ్ ఉండండి. ఓపెన్ కానీ బ్రేక్ అవుతూ ఉంటే మీరు సెల్ సైడ్ ఉండండి. ఎంత డౌన్ ఓపెన్ అయినా 100, 200 పాయింట్లు లేదా ఒక 400 పాయింట్ డౌన్ ఓపెన్ అయినా జనాలందరూ ఊహించుకుంటున్నట్టు కొలాప్స్ అయినా ఓపెన్ అయిందా, ఎక్కడ ఓపెన్ అయింది, ఓపెన్ పైన ఉందా లేదా చెక్ చేసుకోండి. అంత అబ్నార్మాలిటీస్ ఉండవు, మామూలు నార్మల్ ఓపెనింగే ఉంటుంది అనుకుంటాను. మామూలు నార్మల్ ఓపెనింగ్ అంటే మార్నింగ్ ఏషియన్ మార్కెట్స్ ఏమైనా డౌన్ ఉంటే మనది ఏమైనా డౌన్ ఉండొచ్చు. రేపు by any chance Dow futures కానీ పొద్దున్నే కానీ గ్రీన్లో ఉన్నాయనుకోండి, మనది ఫ్లాట్ ఓపెన్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. లేదా ఒక 60-70 పాయింట్లు డౌన్ ఓపెన్ అవ్వచ్చు, లేదా ఒక 100 పాయింట్ డౌన్ ఓపెన్. కానీ మనది 24,380కి వెళ్ళాలి. అది ఒక్కటి మాత్రం ఆలోచించుకునేది ఓపెన్ అయిన తర్వాత ఒక 5-10 నిమిషాలు వెయిట్ చేసి టేక్ ఏ డెసిషన్. ఇది ఫర్ NIFTY కి సంబంధించింది. Same is the case with bank NIFTY కి కూడా. మీకు BANKNIFTY ఆల్రెడీ 51,056ని ఆల్రెడీ ఇచ్చున్నాను ఆ లెవెల్. అది కానీ బ్రేక్ అయిందంటే ఫాల్ చాలా సీరియస్గా ఉంటుంది. అది 51,000కి వెళ్ళే 50,000కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అదొకటి మీరు చెక్ చేసుకోండి. అది కానీ పైన కానీ ఉందనుకోండి, మీకు 51,601 కానీ క్రాస్ అయితే అది పైకి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో రేపు మార్నింగ్ రేపు ఒక్క రోజుకి మాత్రం మీరు కంపల్సరీగా ఓన్లీ ఓపెన్ బేస్ చేసుకుని ట్రేడింగ్ చేయండి. ఎందుకంటే when ever market ఇట్లా రూమర్స్ తోటి కొలాప్స్ అవబోతున్నది అని ఈ టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్ ఉన్నప్పుడు మీరు best thing is you first take intraday chart తీసుకోండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ముందు ఒక 5 నిమిషాలు ఇంటర్డే చార్ట్ చూడండి, తర్వాత మీరు టీసీఆర్ చార్ట్ చూడండి, మీకు అర్థమైపోతుంది టీసీఆర్ లెవెల్స్ ఎక్కడ ఉన్నాయి ఏంటి అని చెప్పని. వన్స్ టీసీఆర్ లెవెల్స్ మీకు ఐడియా వచ్చిందనుకోండి, అసలు మీరు NIFTY BANKNIFTY మీకు టీసీఆర్ ఐడియా లెవెల్స్ ఐడియా వచ్చిందనుకోండి, మీకు ఆలోచించేందుకు ఏముండదు. ఎందుకంటే you will be so safe in your trading. వేరే వాళ్ళకు ఉన్నంత టెన్షన్ మీకు ఉండదు. ఎందుకంటే వాళ్ళకు ఎక్కడ పోతున్నది నెక్స్ట్ లెవెల్స్ ఏంటి అర్థం కాదు కాబట్టి మీరు వరి అవ్వాల్సిన అవసరం ఉండదు. సింపుల్గానే ట్రేడింగ్ చేసుకోవచ్చు మన సబ్స్క్రైబర్స్. ప్లస్ రేపు మన లైవ్ బేస్డ్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఈజీగా మామూలు గైడెన్స్ బాగా మొమెంటం ఉంటే మాత్రం మన live based signals option signals అవి మీకు చాలా బాగా గైడెన్స్ ఇస్తాయి. ఎందుకంటే వన్ సైడ్ మార్కెట్ ఉంటే ఏంటంటే మీకు పుట్ ఆప్షన్స్ అన్నీ పైకి వచ్చేస్తాయి కాబట్టి మీకు అవి గైడెన్స్ ఇస్తాయి ఆల్రెడీ. ఇప్పుడు మన స్టాక్స్ మన Nifty stocks, bank Nifty stocks ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకుందాం. చెక్ చేసుకుని వీడియో క్లోజ్ చేస్తాం. రిలయన్స్ 2998 దగ్గర ఓపెన్ అయింది, డౌన్ క్లోజ్ అయింది. అది 3075 దాని యాక్చువల్లీ టీసీఆర్ మొన్నటి వరకు. అది రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందో చెక్ చేసుకోండి. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ పైన ఓపెన్ కన్నా కింద ఉందా చెక్ చేసుకొని ట్రేడ్ డిసిషన్స్ తీసుకోండి. అలానే టీసీఎస్ 4283 దగ్గర క్లోజ్ అయింది. అది టీసీఆర్ కన్నా కింద మొన్న క్లోజ్ అయింది. అది 4210కి వెళ్ళాలి, వెళ్తుందో లేదో చెక్ చేసుకోండి. ఇన్ఫీ 1821 ఉంది. అది రేపు ఎక్కడ ఓపెన్ అవుతుందో చెక్ చేసుకున్నాను. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కన్నా పైన ఉందా కింద ఉందా చెక్ చేసుకుని ట్రేడ్ డిసిషన్స్ తీసుకోండి ఫర్ ఇన్ఫోసిస్. తర్వాత మనకు బ్యాంక్స్కి వస్తాం. బ్యాంక్ స్టాక్స్ ఐసిఐసిఐ బ్యాంక్ 1196 దగ్గర క్లోజ్ అయింది. అది రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందని చూసుకోండి. 1191 కన్నా కానీ కింద కానీ ఓపెన్ అయితే అది ఇంకా కిందకి వెళ్ళే అవకాశం ఉంటుందో చెక్ చేసుకోండి. తర్వాత యాక్సిస్ బ్యాంక్ 1160 అది క్లోజింగ్. ఇది చాలా కీ లెవెల్ దానికి, దీనికన్నా కింద ఉంటే బాగా ఫాస్ట్గా కింద పోతుంది, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎస్బీఐ మనకి ఈరోజు రిజల్ట్స్ వచ్చాయి, నేను ఆల్రెడీ రిజల్ట్స్ వీడియో పెట్టున్నాను. ఈ 847 దగ్గర ఉంది. ఇది కానీ బ్రేక్ అయింది రేపు మార్నింగ్ కానీ డౌన్ ఓపెన్ అయితే కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. నా దగ్గర కానీ ఓపెన్ కానీ అయ్యి కిందకి కానీ వస్తుంటే ఓపెన్ ఎక్కడ ఓపెన్తో చూసుకోండి, ఓపెన్ కన్నా కింద కానీ వస్తుంటే you be cautious in SBI. అది it may go down. అది 846 కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్ళే అవకాశం ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది. ఇది దీని మన బ్యాంక్ స్టాక్స్. తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ చెక్ చేసుకుందాం. ఇది ఒక్కటే మొన్న చూడండి ఎంత RECESSION ఈ గొడవ జరుగుతున్న హెచ్డిఎఫ్సి ఒక్కటే సింగిల్ హ్యాండెడ్గా మెయింటైన్ చేసింది టోటల్ మొత్తం BANKNIFTY మొత్తాన్ని, BANKNIFTY, FINNIFTY including partly NIFTY ని కూడా. హెచ్డిఎఫ్సి బ్యాంక్ 1659 దగ్గర క్లోజ్ అయింది. అది 18 తర్వాత కోటక్ బ్యాంక్ 1803 దగ్గర క్లోజ్ అయింది. తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ 1404 దగ్గర క్లోజ్ అయింది. ఈ HDFC bank, ICICI bank, Reliance, Infy, TCS ఈ ఐదు చూసుకోండి మెయిన్. రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతున్నాయి, ఈ ఐదు ఓపెన్ కన్నా కింద ఉన్నాయా ఓపెన్ కన్నా పైన ఉన్నాయా అని చూసుకోండి. BANKNIFTY ట్రేడ్ చేసేవాళ్ళైతే మీరు హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఎక్కడ ఓపెన్ అవుతుందో చెక్ చేసుకోండి. ఓపెన్ కన్నా పైన ఉంటే మాత్రం పొరపాటు కూడా సెల్ చేయకండి బ్యాంక్ NIFTY ని, ఎందుకంటే ఓపెన్ కన్నా పైన ఉంటే మినిమం పైకి వెళ్తాయి ఇవి. మొన్న కూడా అదే జరిగింది. HDFC bank suddenly it started moving up. మొత్తం అందరు బాగా డౌన్ ఉన్న బ్యాంక్ NIFTY ని పైకి తీసుకుని వచ్చి ప్లస్లో కూడా పెట్టింది కొద్దిసేపు. చాలామంది సెల్లర్స్ నష్టపోయి ఉంటారు మొన్న. BANKNIFTY మన బయర్స్ అందరూ మన సబ్స్క్రైబర్స్ బాగా హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటున్నాను. మీరు చూసుకోండి, ఇది చూసుకునేది రేపు మార్నింగ్ ఓపెనింగ్ చూసుకొని చెక్ చేసుకోండి. రేపు ఈవినింగ్కి ఇంకా ఫుల్ క్లారిటీ తోటి video I can give you, but don't bother about US markets, UK markets, world recession ఇటువంటి వేస్ట్ వీడియోస్ గురించి పట్టించుకోకండి. అవి పెద్ద ఎఫెక్ట్ మన మీద ఏమి ఉండవు. ప్రతి మార్కెట్, ప్రతి కంట్రీ మార్కెట్స్ వాటి ఓన్ ఫ్యాక్టర్స్ తోటి నడుస్తూ ఉంటాయి, వాటి ఓన్ ఇండెక్స్ హెవీ వెయిట్స్తో నడుస్తూ ఉంటాయి. ఇప్పుడు నికాయ్ కూడా దానికి ఓన్ హెవీ వెయిట్స్ ఏవో ఉండి ఉంటాయి ఆ ఇండెక్స్లు, వాటి వల్ల పడిపోవడం వల్ల పడిపోయి ఉంటుంది. 6% ఒక 30,000 ఇండెక్స్ ఉన్నది 6% పడుతున్నారు. ఇప్పుడు మన BANKNIFTY ఒక 55, 52,000 ఉంది, 50,000 ఉంది. అది పడుతున్నది అంటే దేనికి పడుతుంది? ఒక హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒక 5% డౌన్ ఉంటే BANKNIFTY 3% 4% పడుతుంది. ఐసిఐసిఐ కూడా డౌన్ ఉంటే పడుతుంది. అవేం లేకుండా ఊరినే పడుతుంది కదా. ఎక్కడో అమెరికాలో RECESSION వచ్చిందని జపాన్లో పడిపోదు కదా. Just think, markets move only based on heavy weights movement. ఇది ఒకటి అర్థం చేసుకొని subscribe to us if you're happy with us. మాకు చేతనంత మటుకు మేము వీడియో పెట్టాము, అంత కంగారు పడాల్సింది ఏం లేదని పెట్టాము. మీకు నచ్చితే మీకు తెలిసిన వాళ్ళు చాలామందికి ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ చాలా ఇంపార్టెంట్ ఫర్ ఇది. ఇదే టైప్ వీడియో మేము అదానీ